Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు
ఒక్క దినార్కి వచ్చి ఈరోజు 282 దినార్ల 22 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 550 44 43 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 430 పీల్స్ అయితే ఉంది. అలాగే 20,000కు చూసుకుంటే కనుక 70 దినార్ల 860 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 106 దినార్ల 290 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 141 దినారు 720 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 177 దినార్ల 150 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 354 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. ఈరోజు దినార్ రేట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా జీతాలు వచ్చింటే ఈరోజు అయితే కనుక దినార్ రేటు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి కట్టుకోండి ఫ్రెండ్స్. దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.